Jammu కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు నరమేధం సృష్టించారు. ముష్కర్ల దాడిలో అభంశుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులైతే అసూలు బాశారు. అయితే ఉగ్రదాడిని ఇప్పుడు భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ నేపథ్యంలోనే భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు దగ్గర చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్కి చెందినటువంటి ఒక మంత్రి ఆయన పిచ్చి ప్రేలాపనలు చేశాడు. ఆ ప్రేలాపనలు ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత్పై దాడి కోసం నూట ముప్పై అణుబాంబులు అంటూ పాక్ మంత్రి ప్రేలాపనలు చేశారు. ఆయన ఎవరు ఏంటనేది మనం కనుక పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే భారత్పై దాడి చేసేందుకు నూట ముప్పై అణుబాంబులు సిద్ధంగా ఉంచినట్లుగా పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాసీ బహిరంగ బెదిరింపులకు దిగారు. సో ఈ పాకిస్తాన్ మంత్రి ఎవరైతే ఉన్నారో హనీఫ్ అబ్బాసీ, ఇతను పిచ్చి ప్రేలాపనలకు దిగారు. ఒకవేళ భారత్కి పాకిస్తాన్కి మధ్య కనుక యుద్ధం జరిగితే మా దగ్గర భారత్ మీద విసరడానికి నూట ముప్పై అణుబాంబులు సిద్ధంగా ఉన్నాయంటూ పాక్ మంత్రి చేసినటువంటి ఈ ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది, వివాదాస్పదంగా మారింది. పాక్ దగ్గర నూట ముప్పై అణుబాంబులు ఉంటే మరి భారత్ దగ్గర ఎన్ని అణుబాంబులు ఉండాలి? అసలు భారత రక్షణ శాఖ అలాగే భారత సైనిక వ్యవస్థ ఎలా ఉంది, పాకిస్తాన్ సైనిక వ్యవస్థ ఎలా ఉందనేది మనకే కాదు పాకిస్తానీలందరికీ తెలుసు. మన సైనిక బల బలగం ఎంత? పదిహేను లక్షల మందికి పైగా మన సైనిక బలగం ఉంది. ఆరు లక్షల మంది కేవలం సైనికులు పాకిస్తాన్కి ఉన్నారు. పారామిలిటరీ బలగం చూసుకున్నట్లయితే భారత్కి ఇరవై ఐదు లక్షల మంది పారామిలిటరీ బలగం ఉంది, పాకిస్తాన్కి ఐదు లక్షల పారామిలిటరీ బలగం ఉంది. అన్ని విధ అన్ని అంశాల్లో చూసుకున్నా కానీ పాకిస్తాన్ కంటే భారత్ అంటే రక్షణ వ్యవస్థలో కానీ సైనిక వ్యవస్థలోనే కానీ ఇటు అసలు త్రివిధ దళాల విషయంలో చూసుకున్నా భారత్ పైచేయిలో ఉంది, మంచి బలంగా ఉంది, పటిష్టంగా ఉంది. భారత్ మీద అసలు పిచ్చి ప్రేలాపనలు చేయడానికి లేదా అసలు భారత్తో ఢీ అంటే ఢీ అనడానికి నీకెంత ధైర్యం అంటూ కూడా ఈ పాకిస్తాన్ మంత్రిని అయితే నెటిజన్లు అసలు ఆడి పారేసుకుంటున్నారు. ఒకసారి ఆయన ఏమన్నారనేది మనం పూర్తి స్థాయిలో విందాం. భారత్పై దాడి చేసేందుకు నూట ముప్పై అణుబాంబులు సిద్ధంగా ఉంచినట్లుగా పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాసీ బహిరంగ బెదిరింపులకు దిగారు. వీటితో పాటుగా ఘోరీ, హసీన్, గజ్నీవి క్షిపణులు కూడా ఉన్నాయన్నారు. భారత్ సింధు జలాలను నిలిపివేస్తే పూర్తిస్థాయి యుద్ధానికి సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. పాక్ వద్ద ఉన్నటువంటి అణ్వాయుధాలు దేశంలోని వివిధ రహస్య ప్రాంతాల్లో భద్రపరిచామని, భారత్ కవ్విస్తే దాడికి సిద్ధంగా ఉన్నట్టు వెల్లడించాడు. మా వద్ద ఉన్నటువంటి ఆయుధాలు, క్షిపణులు ప్రదర్శన కోసం కాదు, అణ్వాయుధాలను ఎక్కడ ఉంచామో ఎవరికీ తెలియదు. మా బాలిస్టిక్ క్షిపణులు మిమ్మల్ని అంటే భారత్ని లక్ష్యంగా చేసుకుంటాయి అంటూ అబ్బాసీ పేర్కొన్నాడు. ఇది నిజంగా పాక్ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు విన్న వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు, వాళ్ళ మీద జాలి పడుతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్లుగా అసలు పాకిస్తాన్ సైనిక వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ఎలా ఉంది, భారత సైనిక వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ఎలా ఉంది, ఎంత పటిష్టంగా ఉంది, అది వాళ్ళకి తెలియందా? తెలుసు. కానీ వీళ్ళేంటంటే ఒక బెదిరింపు ధోరణికి పాల్పడుతూ ఉన్నారు. బెదిరిస్తే అయినా సరే భారత్ మనం చెప్పిన విధంగా ప్రవర్తిస్తుందేమో అనేటువంటి ఒక భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలైతే తొలగిపోయేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నిజంగా భారత్తో కనుక పాకిస్తాన్ యుద్ధమే కోరుకుంటే ఐదే ఐదు గంటల్లో ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేసేటువంటి సత్తా భారత్కు ఉంది. అటువంటి యుద్ధ సామాగ్రి భారత్ సొంతం, ఎన్నో యుద్ధ సామాగ్రిని భారత్ సొంతం చేసుకుని ఉంది. వీరు గనక పిచ్చి ప్రేలాపనలు చేస్తూ పదే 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 భారత్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం గనక చేస్తే, మోదీ లాంటి ఒక శాంతి కామునికి ఆయనకు గనక కోపం వస్తే, ఆగ్రహం వస్తే నిజంగా ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది కనపడదు. భారత్ శాంతి కామిక దేశం కాబట్టే, శాంతిని కోరుకునేటువంటి దేశం కాబట్టే ఈ పాకిస్తానీ దేశం పదే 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 భారత్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. పాకిస్తాన్ నుంచి ఎదుర్కానున్నటువంటి తీవ్ర పరిణామాలను న్యూఢిల్లీ ఇప్పటికే అర్థం చేసుకొని ఉంటుందంటే అబ్బాసీ వ్యాఖ్యానించారు. రెండు రోజులు గగనతలం మూసివేస్తే భారత వైమానిక రంగం తీవ్ర గందరగోళంలో కూరుకుపోతుంది అంటూ అబ్బాసీ వ్యాఖ్యలు చేశారు. మరో పది రోజులు ఇలానే చేస్తే ఏకంగా భారత విమానయాన సంస్థలు దివాలా తీస్తాయంటూ అబ్బాసీ వ్యాఖ్యానించారు. భారత్ దివాలా తీస్తుందో లేదా ఆర్థికంగా పాకిస్తానే దివాలా తీస్తుందో ప్రపంచ దేశాలందరికీ తెలుసు. నువ్వు పిచ్చి ప్రేలాపనలు పేలితే అదేదో పాకిస్తాన్కి ఉపయోగంగా ఉంటుంది అనుకుంటే అది కేవలం నీ భ్రమ మాత్రమే. నిజంగా ఆర్థిక వ్యవస్థలో భారత్ ఎంత పటిష్టంగా ఉందనేది ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు. అలాగే యుద్ధం అంటే వస్తే భారత్ ఎంత పటిష్టంగా ఉంటుందనేది కూడా పాకిస్తాన్కి తెలుసు ప్రత్యేకంగా. ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు మానుకుంటే నిజంగా మంచిది.
ఇక చూసుకున్నట్లయితే అంతకు ముందు రోజే పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆఫీస్ నుంచి ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదులకు మద్దతు, శిక్షణ, ఉపసంస్థలకు ఆర్థిక సహాయం వంటి చెత్త పనులన్నీ పశ్చిమ దేశాల కోసమే చేశామని ఆయన అంగీకరించారు. మనం చూసుకున్నట్లయితే ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత అసలు ఈ ఉగ్రదాడికి మాకు సంబంధమే లేదు, ఈ ఉగ్రదాడి వెనక మా ప్రమేయమే లేదు అంటూ పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది మంత్రులు వారు బహ బహిరంగంగా బాహాటంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే పాకిస్తాన్కి చెందినటువంటి ఆర్థిక మంత్రి మాత్రం ఆయన పశ్చిమ దేశాల కోసమే మేము ఉగ్రవాద సంస్థలకు ఆర్థిక సహాయం చేస్తున్నాం అన్నట్లుగా ఆయన అంగీకరించడం నిజంగా అది చర్చకు దారితీసింది. ఇది పొరపాటేనని, ఆ పర్యవసానాలతో తమ దేశం ఇబ్బందులకు గురవుతుందని వాపోయారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలోని బైసరంలో ఉగ్రదాడి తరువాత భారత్తో నెలకొన్న ఉద్రిక్తతలపై పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ స్కై న్యూస్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విధంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఉగ్ర సంస్థలకు నిధుల సమీకరణ, ఉగ్ర ఉగ్రవాదులకు శిక్షణ, మద్దతు వంటివి పాక్ చాలా కాలంగా చేస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి అంటూ జర్నలిస్ట్ ప్రశ్నించినటువంటి నేపథ్యంలోనే దీనికి ఖవాజా బదులిస్తూ అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే మూడు దశాబ్దాల పాటు మేం ఈ చెత్త పనులన్నీ చేస్తున్నాం, అయితే అది పొరపాటు అని అర్థమైంది, దానివల్ల పాక్ చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. సోవియట్ యూనియన్కు వ్యతిరేకంగా జరిగినటువంటి యుద్ధంలో మేము చేరకపోయి ఉంటే పాక్కు తిరుగులేని ట్రాక్ రికార్డు ఉండేది అంటూ కూడా పాక్ రక్షణ శాఖ మంత్రి ఆయన చెప్పడం జరిగింది. ఆపై నైన్ బై లెవెన్ దాడుల తర్వాత ఇదే పరిస్థితి ఎదురైంది. పాక్లోని గత ప్రభుత్వాలు తప్పులు చేశాయని భావిస్తున్నట్లుగా పాక్ ఆర్థిక మంత్రి ఆయన ఒక ఇంటర్వ్యూలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అంటే పాక్ ఆర్థిక మంత్రికి తత్వం బోధపడింది, కానీ మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నటువంటి ఈ సదరు మంత్రికి మాత్రం తత్వం బోధపడినట్లుంది. ఇప్పుడు కూడా పిచ్చి ప్రేలాపనలు చేస్తూ భారత్ని పదే పదే కవ్వింపు చర్యలకు పాల్పడేలాగా, అంటే భారత్ మీద కవ్వింపు చర్యలకు వీరు పాల్పడుతూ ఉన్నారు. అది మాత్రం ఆ దేశానికి అంత మంచిది కాదని ఎప్పటికైనా మంత్రి తెలుసుకుంటే మంచిది. Thank you so much.